Ponnu's రైతు సేవా కేంద్రం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. ఈ వరి పైరు చూశారా ఎంత ఆశాజనకంగా ఉందో? ఒక్కో కంకికి కనీసం 200కు పైగా గింజలున్నాయి. ఈ పైరుని కృష్ణా జిల్లా చారుగుడే గ్రామంలో రైతు సతీష్ 5 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మొదట్లో రసాయన ఎరువులు కొద్ది మోతాదులో వాడినప్పటికీ తర్వాత పొన్నుస్వామి గారి నూనెల్ని 20 లీటర్లు ఒక్కో ఎకరానికి 10 రోజుల సమయంలో నీళ్లల్లో కలిపి కిందకిచ్చారు. పైన పిచికారీ రూపంలో ఆనందం 4 సార్లు కొట్టారు. వచ్చే సంవత్సరం పూర్తిగా నూనెల్ని మాత్రమే వాడతానని రైతు ఇలా అంటున్నారు.
ఈ వరి ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఇది 5 ఎకరాలు వేసామండి. ఇంకో చోట ఒక 3 ఎకరాలు వేసాం సార్.
ఇది మీ ఎరువులు కిందికి డిఏ పొటాస్ యూరియాలు వేసారా?
వేసామండి. అంటే మొదటి ట్రిప్పు ఒక డిఏపి ఒక కట్ట, యూరియా ఒక కట్ట వేసామండి ఎకరానికి.
ఉమ్.
తర్వాత ఇంకోసారి 14 35 14 ఒక కట్టను, యూరియా ఒక కట్ట వేసామండి.
ఉమ్.
మొన్న మాత్రం తక్కువ వేసామండి. 5 ఎకరాల మీద యూరియా ఒక 3 కట్టలను, పొటాష్ ఒక 5 కట్టలు, ఒక 3 కట్టలు కలిపి 6 కట్టలు వేసామండి చివరి దశలో.
ఉమ్. కింది ఆయిల్ కిందికి వదిలారా?
వదిలేమండి, ఒక 20 కేజీలు వదిలేమండి. 10 కేజీలు ఒకసారి, 10 కేజీలు ఒకసారి, అట్లా 2 తడవలుగా 10 రోజుల గ్యాప్తో వదిలేమండి.
ఉమ్. ఇప్పుడు పైన స్ప్రే చేశారా?
పైన స్ప్రే చేసామండి.
పుష్టి.
ఆనందం ఎకరానికి ఒక బాటిలు, కాటన్ ఆయిల్ ఒక బాటిలు కేజీ కాడకండి.
ఉమ్.
అట్లా ఫస్ట్ సారి అండి. రెండోసారి కేజీ కాటన్ ఆయిల్ పృష్టి ఒక బాటిలు, అట్లా మూడోసారి ఆనందం, నాలుగోసారి కూడా ఆనందమే తీసుకున్నామండి.
ఉమ్. ఉమ్.
నాలుగోసారి కూడా ఆనందమే ఇచ్చారు సార్.
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఆయిల్ వాడలే,
ఎవరు వాడలేదండి
వాళ్ళు సార్
మీరు ఒకరే వాడారు.
ఇక్కడ మా ఊర్లో మేమే వాడాం సార్.
మేము ఒక్కడమే సార్.
ఇప్పుడు మళ్ళా ఆయిల్ వాడిందని వాడని దానికి డిఫరెన్స్ ఏంటి?
అంటే మేము గింజలు లెక్క పెట్టమన్నారు సార్. గింజలు లెక్క పెడితే మాదేమో 200 పైచీలకు గింజలు వచ్చినాయండి.
ఉమ్. ఉమ్.
కతమావళి 160 170 ఉంటున్నాయండి కంకికి.
అంటే 20 గింజలు 40 గింజలు పెంచు ఉంది.
తేడా వచ్చింది
పెరిగింది సార్. అయితే కొన్ని పొరపాట్ల మూలంగా ఈ మాత్రం లేకపోతే ఇంకా పెరగొచ్చండి. ఎందుకంటే మనం ఊడ్చేటప్పుడే మొదట్లోనే ఎడబెడంగా ఊడ్చుకుంటే కొంచెం
కొంచెం ఎడమెడం గుడుచుకుంటే
ఉమ్.
నాటు దగ్గర దగ్గరగా కాకుండా ఎడంగా ఊడ్చుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మేము గమనించాం సార్.
ఉమ్.
దుబ్బు కూడా బాగా చేసిందండి ఆనందం ద్వారా.
అంటే ఆ.
ఆనందం బాగా పనిచేసిందండి, ఎక్సలెంట్ అండి ఆనందం అండి.
యాక్సిడెంట్ అండి.
ఉమ్.
జనం అందరూ ఏం కొట్టారు ఏం కొట్టారు అన్నారు.
ఆయిల్ కూడా నీళ్ళల్లో వదలటం అసలు అది చాలా బాగా కనపడిందండి.
ఈసారి ఆయిల్ ఏం వాడుకుంటారా లేదు మామూలు?
ఈసారి పశువులు పెంటాను ఉత్త ఆయిలే వదులుదామని మేము నిర్ణయం చేసుకున్నామండి
ఎరువులు వేయకోకుండా
ఉమ్.
సార్వాకి.
ఉమ్.
ఇక ఏమి ఎరువులు ఏమి లేకోకుండా
పండుతుందా?
పండుద్దని మా నమ్మకం అండి. ఎందుకంటే అసలు మేము పిండి అయిపోయినా కైపు దిగలేదండి, పొలం ఏపుగా పెరిగిందండి, బాగా దుబ్బు శాతం బాగా కనపడిందండి మాకు.
ఉమ్.
అంటే ఇప్పుడు వాడుకోవచ్చు ఆయిల్, ఎరువులు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చండి, వాడుకోవచ్చండి.
దిగుబడి కొద్దిగానే పెరుగుతుంది.
పెరుగుతుందండి, పెరుగుతుందండి. ఖర్చు తగ్గుద్దండి. ఆయిల్సే వాడుకుంటే మనకి ఈ ఫెర్టిలైజర్స్ మీద బాగా ఖర్చు తగ్గుద్దండి.
ఉమ్.
ఈ భూమి కూడా గుల్లబారకోకుండా మంచి సారవంతమైన భూమిగా ఉంటుందండి.
ఉమ్.
ఇవన్నీ మేము గమనించాం సార్.
సార్, ఇప్పుడు వరికి ఆయిల్ వాడారు కదా, ఏమైనా దోమపోట ఏమైనా వచ్చిందే?
అవునండి. అసలు దోమపోటు అనేది ఆయిల్ వాడిన తర్వాత అసలు కనపడలేదండి మాకు.
మిగిలిన వాళ్ళకి?
మిగిలిన వాళ్ళు అబ్బో బాగా కొట్టారండి, సెస్ కానీ లేకపోతే ఇంకా దోమ మందులు వేరే వేరే వాడారు కానండి.
ఆ.
మనం ఈ ఆయిల్స్ వాడిన తర్వాత అసలు దోమ అనేది రాలేదండి చేలోకి.
దోమ మందే వాడలే.
అసలు దోమ మందు వాడలేదండి. ఓన్లీ ఆయిల్సే మనం పొలంలోనికి వదిలేమండి.
ఉమ్.
పైన స్ప్రే చేసామండి.
మిగిలిన వాళ్ళకి దోమ వచ్చింది.
వచ్చిందండి, అందరికీ వచ్చిందండి, అందరు కొట్టారండి. నేను మాత్రం కొట్టలేదు సార్.
Ponnu's రైతు సేవా కేంద్రం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి.